ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విస్మరించి విద్యా వైద్య రంగాలను నిర్వీర్యం చేస్తుందని వైఎస్సార్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు వినోద్ తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో విద్యా వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. ప్రభుత్వ తీరు కారణంగా మెడికల్ విద్యార్థులు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని ఆరోపించారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయని కారణంగా కాలేజీలలో సర్టిఫికెట్ ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బందులు గురిచేస్తున్నారని చెప్పారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ సోమవారం విజయవాడలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
రీజనల్ కోటర్ విఠల్, నగరాధ్యక్షుడు ఇదంతా విద్యార్థి విభాగం నగరాధ్యక్షుడు Ravi Ganti, vice president Jagadish, vice president Ajay, వీళ్ళందరూ కలిసి మేము రేపు సోమవారం జరగబోయే ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని చెప్పి. ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది? విద్యా వ్యవస్థని, వైద్య వ్యవస్థని కూటమి ప్రభుత్వం ఏం చేద్దాం అనుకుంటుంది? గతంలో చూసుకుంటే పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, విద్యా వైద్యపై ఎన్నో రూపురేఖలు చూపించిపెట్టాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమైన మంత్రి అయిన వెంటనే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేస్తే, కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తుంది. వాళ్ళ ఇష్టమైపోయింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి కొడుకు, విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారు ఎన్నికల ప్రచార భాగంలో భాగంగా పదిహేడు మెడి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ మేము చెయ్యం, ప్రభుత్వ కళాశాలగా ఉంచుతామని చెప్పి సాక్షాత్తు హామీ ఇచ్చాం. ఏం లోకేష్ గారు, ఇది అబద్ధమా? చంద్రబాబు నాయుడు గారు, ఇది అబద్ధమా నేను చెప్పేది? ఏం చేద్దాం అనుకుంటున్నారు? విద్యా వ్యవస్థని భ్రష్ట పట్టిస్తున్నారు, వైద్య వ్యవస్థని భ్రష్ట పట్టిస్తున్నారు మీరు. ప్రీవియస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు కట్టి వైద్యకి మంచి రూపురేఖలు తెస్తే ఆ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఇలా చేశాడు, మనం ఇంకా అంతకుమించి చేయాలని చెప్పి పోటా పోటీగా మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా మంచి చేస్తారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు. ఆ గెలుపుని మీరు ఏం చేయాలనుకుంటున్నారు? రెడ్ బుక్ పెట్టు, లేకపోతే రౌడీ పాలన పెట్టు, అక్రమాలు క్రియేట్ చేసుకుంటా మీరు సంపాదించాలని చూసుకుంటున్నారు. ఏమనంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అని తెస్తారు. ఏందో మీ రెడ్ బుక్ ఏం చేస్తుంది? తొంభై రోజులు జైల్లో పెట్టిద్ది, తర్వాత బయటికి రారా? నువ్వు రెడ్ బుక్ రాసుకుంటున్నావు, విద్యా వ్యవస్థను పట్టించుకోవట్లే, వైద్య వ్యవస్థను పట్టించుకోవట్లేదు. కానీ ప్రజలు రాస్తున్నారు, అది రెడ్ బుక్ అని పెట్టుకుంటారు, ఇంకో బుక్ అని పెట్టుకుంటారు, పెట్టుకోండి. వాళ్ళు రాసే బుక్కి ఎవరు దానికి బాధ్యులు కాదు. ఇకపై నుంచి మీరు ఇవన్నీ ఆపేసి ప్రభుత్వాన్ని ఎట్టా నడపాలి మీకు తెలియకపోతే మా దగ్గర డబ్బా మేము నేర్పిస్తాము. మీరు చెప్పిన హామీలే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్నారు, ఏ అయ్యి అవి ఇవ్వకపోగా పాతవి కూడా తీసేస్తున్నారు మీరు. ఎంతకాలం ఇవన్నీ? మీకు ఎక్కువ కాలం లేదు, ముందుంది ముసలి పండగ. అదేదో సామెత ఒకటి ఉంది, అమ్మ పెట్టతో అడుక్కోనివ్వదు అన్నట్టు నువ్వు పెట్టావు, పైన పక్కనోడు పెట్టనివ్వరు. ఇప్పుడు కళాశాలల దగ్గర, మన వైద్య కళాశాల దగ్గర సర్టిఫికేట్లు ఇవ్వట్లేదని చెప్పి విద్య మన స్టూడెంట్స్ ధర్నా చేస్తుంటే వైద్య స్టూడెంట్స్ సర్టిఫికేట్లు ఇవ్వలేదని నిరసన తెలియజేస్తున్నారు గేట్ల ముందు కూర్చొని. వాళ్ళు ఏదో రౌడీలు అనుకుంటున్నారో లేకపోతే గుండాలు అనుకుంటున్నారో, ఆడవాళ్ళని చూడకుండా మగవాళ్ళని చూడకుండా మీరు లాక్కపోయి ఈడ్స్కి వెళ్ళిపోయి అర్ధరాత్రులు స్టేషన్లో కూర్చోబెట్టారు.